చెప్పులోని రాయి చెవులోని జోరీగా కంటిలోని నలుసు కాలిముళ్ళు. చెప్పులోని రాయి చెవిలోని జోరీగా కంటిలోని నలుసు కాలిముళ్ళు. ఇంటిలోని పోరు ఇంతింత కాదయా విశ్వదాభిరామ వినురవేమ. చెప్పులో ఇరుక్కున్న రాయి, చెవిలోపల ఉన్న జోరీగా, కంటిలో ఉన్న నలుసు, కాలిలో గుచ్చుకున్న ముళ్ళు, ఇంటి లోపల ఉన్న వైరం, వీటన్నింటి వల్ల కలిగే బాధ ఇంతని చెప్పుకోవడానికి సాధ్యం కాదు. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువ కాదు. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. మర్రి చెట్టు ఎంత పెద్దదైనా ఆ వృక్షానికి పుట్టే విత్తనం చాలా చిన్నది. అదేవిధంగా పవిత్రత కలిగిన మనసుతో చేసిన ఎంతటి చిన్న పుణ్యకార్యమైనా దాని ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది. దాత కాని వాని తరచుగా వేడిన వాడు దాతయౌని వసుధలోన. దాత కాని వాని తరచుగా వేడిన వాడు దాతయౌని వసుధలోన. ఔరు దర్భౌని అబ్దిలో ముంచిన విశ్వదాభిరామ వినురవేమ. భూమి యందు మొలిచిన గడ్డిని సముద్రంలో ముంచినంత మాత్రాన దర్భగా మారదు కదా. అదేవిధంగా దానము చేయుట అనేది తెలియని వాడు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా వాడు దాత కాడు. ధనము కూడబెట్టి ధర్మంబు సేయక తాను దినక లెస్సదాచుగాక. ధనము కూడబెట్టి ధర్మంబు సేయక తాను దినక లెస్సదాచుగాక. తేనెటీగ కూర్చి తిరువరికి అదా విశ్వదాభిరామ వినురవేమ.
తేనెటీగ తేనెను సంపాదించి తాను తినకుండా తేనెపట్టులో దాస్తుంది. అది కాస్త ఎవరో పట్టుకుపోతారు. అలాగే లోకంలో మూర్ఖులు ధనం సంపాదించి ధర్మం చేయకుండా తాము తినకుండా దాస్తూ ఉంటారు. ఇది కూడా పరులు పాలవుతుంది. ఎలుక తోలు తెచ్చి ఎందాక ఉతికినా నలుపే నలుపెగాని తెలుపు కాదు. ఎలుక తోలు తెచ్చి ఎందాక ఉతికినా నలుపే నలుపెగాని తెలుపు కాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమ. ఎలుకతోలు తెచ్చి ఎంత ఉతికినా అది నల్లగానే ఉంటుంది కానీ తెల్లగా రాదు. కొయ్య బొమ్మను ఎంత కొట్టినా అది పలుకుతుందా? పలకదు. ఎంత చదువు చదివి నిన్ని నీతులు విన్నా హీనుడవ గుణంబు మానలేడు. ఎంత చదువు చదివి నిన్ని నీతులు విన్నా హీనుడవ గుణంబు మానలేడు. బొగ్గు పాల కడుగ పోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమ. బొగ్గును పాలతో కడిగిన బొగ్గులోని మలినం ఎలా పోదో హీనుడు ఎంత చదువు చదివినా తనలోని చెడుగుణాన్ని పోగొట్టుకోలేడు. ఎరుకలేని దొరను ఎన్నాళ్ళు కొలిచిన బ్రతుకులేదు వట్టి భ్రాంతి కాని. ఎరుకలేని దొరను ఎన్నాళ్ళు కొలిచిన బ్రతుకులేదు వట్టి భ్రాంతి కాని. గొడ్డుటావు పాలు కోరితే చేపునా విశ్వదాభిరామ వినురవేమ. తెలివిలేని యజమాని వద్ద ఉండి ఎన్ని రోజులు సేవించినా వారి జీవితంలో పెరుగుదల ఉండదు. వ్యర్థమైన ఆశలే ఉంటాయి కానీ వారు ఎదగలేరు. ఏ విధంగానంటే వట్టిపోయిన ఆవు కోరితే మాత్రం పాలన ఇస్తుందా?
గంగ పారుచుండు కదలని గతితోడ, మురికి కాల్వ పారు మ్రోతతోడా. గంగ పారుచుండు కదలని గతితోడ, మురికి కాల్వ పారు మ్రోతతోడా. దాతయోర్చినట్ల ధముడోర్వగలేడు. విశ్వదాభిరామ వినురవేమ. గంగానది నిర్మలంగా నిశ్చలంగా ప్రవహిస్తుంది. మురికి కాలవ గొడవ చేస్తూ ప్రవహిస్తుంది. అలాగే దాత ఉన్నంత నిర్మలంగా అధముడు ఉండలేడు. గంగి గోవు పాలు గరిటడైనను చాలు, కడవడైననేమి ఖరము పాలు. గంగి గోవు పాలు గరిటడైనను చాలు, కడవడైననేమి ఖరము పాలు. భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు. విశ్వదాభిరామ వినురవేమ. గంగిగోవు పాలు కొద్దిగానైనా చాలు, అవి పవిత్రమైనవి కాబట్టి. గాడిద పాలు బిందుడు ఉన్నా ప్రయోజనం లేదు. అలాగే భక్తితో ప్రేమతో పెట్టిన అన్నం కొద్దిగా ఉన్నా చాలు. హీన గుణము వాని ఇలు సేరనిచ్చిన ఎంత వానికైనా నిడుముగలుగు. హీన గుణము వాని ఇలు సేరనిచ్చిన ఎంత వానికైనా నిడుముగలుగు. ఈగ కడుపు జొచ్చి ఇట్టిట్టు చేయదా. విశ్వదాభిరామ వినురవేమ. ఈగ కడుపులోనికి ప్రవేశిస్తే అది కడుపులో కలయతిప్పుతుంది. అదేవిధంగా హీనమైన గుణాలు కలిగిన వాడిని ఇంటిలోనికి రానిస్తే ఎంతటి గొప్పవాడికైనా కష్టాలు కలుగుతాయి. ఇనుము విరిగెనేని ఇనుమారు ముమ్మారు కాచి అతకవచ్చు క్రమముగాను. ఇనుము విరిగెనేని ఇనుమారు ముమ్మారు కాచి అతకవచ్చు క్రమముగాను. మనసు విరిగినేని మరి చేర్చరాదయా.
విశ్వదాభిరామ వినురవేమ. ఇనుముకు సంబంధించిన వస్తువు రెండు మూడు సార్లు ఇరిగినా దానిని తిరిగి మరలా కాల్చి అతికించవచ్చు. కానీ మనసు అనేది విరిగిపోయినచో ఆ మనసును మాత్రం ఎప్పటికీ అతికించలేము.